నమస్తే, welcome to T V triple nine news. Bharat Chaitanya Yojana party B C Y P party అధ్యక్షుడు రామచంద్ర యాదవ్ అనకాపల్లి జిల్లా నక్కపల్లి మండలం రాజీపేట గ్రామం ప్రభుత్వం బల్క్ డ్రగ్ కంపెనీ ప్రారంభోత్సవానికి మత్స్యకారులకి మద్దతు తరుణంలో బీసీవై పార్టీ రామచంద్ర యాదవ్ ని విశాఖపట్నం ఎన్ఏడి మెరిట్ హోటల్లోని రెండు వందల మంది పోలీసులు నక్కపల్లి వెళ్లడానికి వీల్లేదు, పర్మిషన్ లేదని చెప్పి రామచంద్ర యాదవ్ అడ్డుకున్నారు. పర్మిషన్ తో నేను వచ్చాను, వాళ్ళు పిలిపించారు, నేను వెళ్తానని చెప్పినా సరే పోలీసు వాళ్ళు అతి దారుణంగా రౌడీయిజంగా మహిళా పోలీసులు రౌడీయిజానికి పాల్పడుతున్నారన్నారు.
తీసేయండి, మీరు మొత్తం తీయండి వీడియో వీడియో ఫోటోలు కూడా.
ముందు నుంచి ముందు నుండి
ఈరోజు నక్కపల్లి హైవే మీద మొత్తం రోడ్ అంతా ట్రాఫిక్ బ్లాక్ అయిపోయి ఉంది.
ఆ జన బళ్ళు ఉందే తీయండి, లేనిదే తీయకండి. గ్యాప్ వస్తుంది. ఈ రోడ్డు కా ఈ రోడ్డు పడుతుంది. మీరు అటే పెట్టండి పూర్తిగా,
మత్స్యకారుల ధర్నా కోసం బోడే రామచంద్ర యాదవ్ గారు
అటు
పూర్తిగా అటు పెట్టండి ఆ రోడ్డుకి.
వస్తున్న తరుణంలో పోలీస్ వాళ్ళు వీళ్ళని ఆపడం జరిగింది.
బళ్ళు బళ్ళు ఆటో బళ్ళు కాసి అది.
ఈ కారణానికి బోడే రామచంద్ర యాదవ్ గారు రాలేని కారణంలో వీళ్ళు రోడ్డెక్కి ధర్నాకి పాల్పడ్డారు మత్స్యకారులందరూ.
ఓ చాలా లాంగ్ అండి, చాలా గ్రేట్ ఇది. హైవే ఆపడం అంటే చాలా గ్రేట్.
బోడే రామచంద్ర యాదవ్ గారిని నక్కపల్లి ఎలకంట చేసినందుకు ఈరోజు
ఆయన్ని ఆయన రావాలని నినదీస్తున్నారు.
నాలుగు వేలు మత్స్యకారులందరూ రోడ్డెక్కి ఈరోజు ధర్నా చేయడం చేస్తున్నారు
రామచంద్ర యాదవ్ అని వదల రావ రానివ్వాలని.
పదివేల వరకు వచ్చారని
సార్. మరి ఈరోజు రామచంద్ర యాదవ్ గారిని నక్కపల్లి రానికంట చేశారు కదా, నాలుగు వేల మంది మత్స్యకారులు ఈరోజు రోడ్డు ఎక్కారే అంటారు సార్ మీరు?
ఇది ప్రభుత్వం దమనకాండ, ప్రజల హక్కులను ఇది చాలా దుర్మార్గంగా అణచివేయటం ఈ ప్రభుత్వం కూటమి జయంగా కనిపిస్తూ ఉంది. ఈ నియోజకవర్గంలో మరి ఒక అరాచక శక్తిలా తయారయ్యి ప్రజలు ప్రాణాలు మానాలతో ఆడుకుంటున్నారు.
ఏటక్క తీయాల్సింది అక్క ఇంకా.
ఈ పరిస్థితి నుంచి మరి గట్టెక్కాలని చెప్పేసి మా సమస్యని ఏ విధంగా పరిష్కరించుకోవాలని ఒక ఆలోచనకు వచ్చిన మత్స్యకారులు, అలాగే రైతులు, ఈ ప్రాంత రైతులందరూ మరి న్యాయ పోరాటాలు చేస్తున్నటువంటి బీసీవై అధినేత అయినటువంటి బోడే రామచంద్ర యాదవ్ గారి నాయకత్వాన్ని కావాలని కోరుకుంటూ, మా ఆయన వస్తే మా సమస్య పరిష్కారం అయ్యి మాకు న్యాయం జరుగుతుందని వారెంతో ఉత్సుకతో ఉన్న ఈ సందర్భంలో పోలీసులు ఆంక్షలు పెట్టి ప్రజలని అలాగే మరి అణచివేసే కార్యక్రమాలు చేయటం చాలా దుర్మార్గమైన చర్య. ఈరోజు నక్కపల్లి మండలంలో మరి హైవే దిగ్బంధనం కూడా చేసి మరి మత్స్యకారులు తమ సత్తా ఏంటో నిరూపించుకోవడం జరిగింది. మరి భారీ ఎత్తున దా దాదాపు టోల్ గేట్ వరకు కూడా ట్రాఫిక్ స్తంభించిన పరిస్థితి ఈరోజు కనబడుతూ ఉంది. ఈ పరిస్థితి నుంచి
ఓకే. అనకాపల్లి జిల్లా అండి, రాజీపేట గ్రామం, నక్కపల్లి మండలం రాజీపేట గ్రామం. ఇన్ని మన ఇరవై తొమ్మిది రోజులు పాటు ధర్నా అవుతుంది. కానీ హోమ్ మినిస్టర్ గారు వచ్చారు కదా, నాయకులు అందరూ వచ్చారు. మా మాకి జిల్లాకి ఎంపీ అని ఒక ఆయన ఉన్నాడు. ఆయన చెక్క పని చేస్తున్నాడు తెలియదు, మాటకి బీజేపీ నాయకుడు, అతను ఎవరో తెలియదు. ఓట్లు వేసి గెలిపించుకున్నాం, రాజీపేట భారీ మెజార్టీ ఇచ్చాం. ఏం చేస్తాడా ఎంపీ? సీఎం రమేష్ ఎంపీ ఏం చేస్తున్నాడు? శంకలు కొడుతున్నాడా? లేదా మోడీ పని చేస్తాడా? చంద్రబాబు నాయుడు పని చేస్తాడా? రాజీపేట మత్స్యకార ప్రజలు ఇంతమంది అల్లాకోలం అయిపోతున్నాం. తింటున్నావా తినలేదో ప్రజలు తెలియాలి, ప్రజలు తెలుసు. నువ్వేం చేస్తున్నావయ్యా? నువ్వు చెక్క పని చేస్తున్నావా? హోమ్ మినిస్టర్ గారు చెక్క పని చేస్తున్నాడా? ఏం చేస్తున్నాడు సీఎం రమేష్ గారు? ముందు సీఎం రమేష్ గారు రాజీనామా చేయాలి. ఆయన రాజీనామా చేస్తేనే మాకు ప్రశాంతంగా ఉంటుంది. ఎవరయ్యా నీ ఇంటి పక్కన పెట్టుకో కంపెనీలు, నీ ఇంటి పక్కన పెట్టుకో, చంద్రబాబు నాయుడు ఇంటి పక్కన పెట్టుకో మన కంపెనీలు. ఎవడి ఇంటికాడ పెడతాడు? మత్స్యకారులు అంటే అంత అల్లాడబ్బా గల్లీలో కొడుకులు అనుకుంటున్నారా? మత్స్యకారులు అంటే మత్స్యకారులు మంచిగా ఉంటే ప్రాణం పెడతాం, మంచిగా లేకపోతే ఏం జరిగిందో చూశారు కదా. అప్పుడు సీఎం రమేష్ రాజీనామా చేయాలి, సీఎం రమేష్ రాజీనామా చేయాలి, సీఎం రమేష్ రాజీనామా చేయాలి. సీఎం రమేష్ మాకు అవసరం లేదు, వంగలపూడి అనిత మాకు అవసరం లేదు. నారా చంద్రబాబు నాయుడు డెబ్బై ఆరు సంవత్సరాలు అవుతుంది, ముసలైపోయి ఏం చేస్తున్నాడు ఆయనకి బ్రెయిన్ లేదు, ఏం చేస్తున్నాడో తెలియట్లేదు ఆయన. ఇక్కడ మత్స్యకారులు నీ ఇంటి పక్కన పెట్టుకోబోయే కంపెనీ, ఆ స్మెల్ నీకు వచ్చి నీకు ఎలా ఉంటుందో తెలుస్తుంది. నీ ఇంటి పక్కన పెట్టే కంపెనీ మా మత్స్యకారులు పక్కన పెడతారేటయ్యా? మా మత్స్యకారులు పట్టు కొడతారేటి? మాకు ఆ సముద్రమే జీవనాధారం. అది కాడ కొడితే ఏం చేయాలి? మమ్మల్ని అరెస్ట్ చేస్తారా, చంపేస్తారా, మర్డర్ చేస్తారా? చేసేయండి. మొత్తం మత్స్యకారులందరినీ చంపేసి హాయిగా కంపెనీలు పెట్టుకోండి, మనస్ఫూర్తిగా స్వీకరించండి. ప్రతి ఇంటికి పిల్లలు తల్లులు ఉన్నారు.
చూస్తున్నారు పోలీసులు పోలీసులు ఆడుతున్న నాటకాలు చూస్తున్నారు. నాకు సంబంధించిన ఎవ్వరు మహిళలు లేనప్పటికీ, మహిళా కార్యకర్తలు ఎవరు లేనప్పటికీ కూడా కావాలనే మహిళా సిబ్బందిని తీసుకొని వచ్చి వాళ్ళని అడ్డం పెట్టుకొని నా పైన మా వాళ్ళపైన తప్పుడు కేసులు పెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఖచ్చితంగా దీన్ని హైకోర్టు దృష్టికి తీసుకెళ్తాము, ఖచ్చితంగా న్యాయ పోరాటం చేస్తాము. వాళ్ళు చేస్తున్న చట్ట వ్యతిరేక చర్యలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా సమాధానం చెప్పుకోవాల్సింది అయితే మాత్రం ఉంది.
సార్, అన్న, ఇప్పుడు మహిళా పోలీసు మీ సెక్యూరిటీ గార్డులు కూడా లాగేశారు మరి.
ఖచ్చితంగా దీని అన్నింటిపైన కూడా నేను న్యాయపరమైన చర్యలు, చట్టపరమైన చర్యలు తీసుకుంటాను. ఇంతగా దిగజారాల్సిన అవసరం అయితే లేదు. పోలీసులు ఉన్నది ప్రజలకు రక్షణ కల్పించడానికి, ఏదైతే లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం అంటే కాపాడడానికి, చట్టాన్ని రక్షించడానికి, రాజ్యాంగాన్ని రక్షించడానికి తప్ప అధికారంలో ఉన్న వాళ్ళకో దోపిడీదారులకో రక్షణగా నిలబడి ఈ విధంగా ఇబ్బంది పెట్టడానికి కాదు. ఖచ్చితంగా పోలీస్ శాఖ దీనికి సమాధానం చెప్పాల్సిన అవసరం అయితే మాత్రం ఉంది.
అయితే అందరూ జెంట్స్ ఉన్నప్పుడు మహిళా పోలీసు రావడం కారణం ఏంటి?
ఇది పోలీసులు సమాధానం చెప్పాలి, పోలీస్ వ్యవస్థ దీనికి సమాధానం చెప్పగాలి. ఖచ్చితంగా దీని మీద హైకోర్టు హైకోర్టు వారి దృష్టికి కూడా దీన్ని తీసుకెళ్తాం.
Thank you.
వచ్చే వచ్చే ఏంటి వచ్చే ఫోన్ సైడ్ పదండి. అట్లా సైడ్ side side నా వచ్చే ఫోన్ ఎన్టీ.
Side side దినేష్.
బయట కొంచెం.
ఆ, నేను.